ఈ వారంలో ఏ విధంగా ఉండబోతుంది షేర్ మార్కెట్? ఈ వారంలో రెండు ఐపీఓలు రాబోతున్నాయి. స్టాక్ ఎక్స్చేంజ్ ఆరు పేర్లు నమోదైనాయి. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా గమనించుకుంటే బ్యాంక్ నిఫ్టీ పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా యంత్ర పరికరాల షేర్స్ షేర్లలో కూడా కదలికలు ఉన్నాయి. ఎల్ఎన్టీ ఫలితాలు రాబోతున్నాయి గురువారం. కాబట్టి ఇవన్నీ కూడా అంశాలు. ఇక నేటి బోర్డు సమావేశం Coal India, I O C, Tata Steel, Bajaj Housing Finance, Canara Bank, Union Bank, Adani Total Gas, Petronet L N G, Federal Bank, A C C, Adani Wilmar, Indraprastha Gas, Emami, Piramal Enterprise ఇవన్నీ కూడా రిజల్ట్ రాబోతున్నాయి. బోర్డు మీటింగ్ ఉంది. ముఖ్యంగా మనము ఏ ఏ ఫ్యాక్టర్స్ ఈ వారంలో ప్రభావం చూపబోతుంది, స్టేబుల్ గవర్నమెంట్ ఏదైతే అమెరికాలో ఉన్నటువంటి దాన్ని మనం గమనిస్తే ఈ యొక్క ట్రంప్ భయాలు ఉన్నప్పటికీ ఈ యొక్క ఫారెన్ ఇన్వెస్టర్స్ కానీ డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ కానీ మళ్ళీ షేర్ మార్కెట్ మీద దృష్టి పెట్టారు. కాబట్టి మనకు ఆయన అంచనాలు, ఆయన చేయ పనులన్నీ కూడా మనకు తెలిసిపోయింది. కాబట్టి మళ్ళీ షేర్ మార్కెట్ పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా నిఫ్టీకి ఇరవై రెండు వేల ఎనిమిది వందల వద్ద మద్దతు ఉంది. అదేవిధంగా చిన్న మధ్య స్థాయి షేర్లు ఈ వారం కొద్దిగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టాక తొలిసారిగా ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో సమావేశం కానున్న ఫెడరల్ ఓపెన్ మార్కెట్ కమిటీ సమావేశ నిర్ణయాలు కీలకం కానున్నాయి. శనివారం ఫలితాలను ప్రకటించిన I C I C I Bank, N T P C, I D F C First Bank, Yes Bank షేర్లతో పాటు సోమవారం ఆర్థిక ఫలితాలు వెల్లడించే Coal India, Canara Bank, Union Bank Union Bank, Oil India షేర్లు వెలుగులోనికి వస్తాయి. వివిధ రంగాలపై విశ్లేషణ మనం చేసుకున్నట్లయితే ఇక టెలికాం షేర్ల మరిన్ని లాభాలను అందిపుచ్చుకోవచ్చు. అదేవిధంగా ఎఫ్ఎంజీ షేర్లు కూడా మనకు దిద్దుబాటుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. చమురు చమురు చమురుకు సంబంధించినటువంటి షేర్లలో మనం ఎక్కువగా ఈవీ గురించి వెళ్తున్నారు కాబట్టి ఎలక్ట్రికల్ వెహికల్స్ అంతర్జాతీయంగా కూడా చమురు ధరలు పెరగడంతో రిఫైనింగ్ మార్జిన్లపై ప్రభావం చూపొచ్చు, అంటే పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక రెండు వారాలుగా నష్టపోతున్న ఔషధ షేర్లు పుంజుకుండే అవకాశాలు ఉన్నాయి. అయితే ఫలితాల అంచనాలకు తగ్గట్టుగా ఉన్నందున భారీ లాభాలేమీ రాకపోవచ్చు. వాహన విడిభాగాల కంపెనీ షేర్లు నష్టపోయే అవకాశం ఉంది. ఫలితాల మధ్య లోహ కంపెనీల షేర్లు ఒక శ్రేణికి లోబడి చెల్లించే అవకాశం ఉంది. ముఖ్యంగా మనం గమనించే లోహకు సంబంధించినటువంటిది పెరిగే జేఎస్డబ్ల్యూ, అదేవిధంగా ఇవన్నీ టాటా స్టీల్ ఇవన్నీ పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక సెంటిమెంట్ కూడా మనకు దాదాపుగా అయిపోయిందని చెప్పొచ్చు. అమెరికా అధ్యక్షుడు ఈ యొక్క ఏదైతే ఓపెన్ మార్కెట్లో ఫెడరల్ ఓపెన్ మార్కెట్ కమిటీ సమావేశాలలో ఏ నిర్ణయాలు తీసుకుంటారు, ఏ విధంగా ఉండవుంది, అదంతా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద ప్రభావాలు చూపే అవకాశం ఉంది. కాబట్టి ఈ ముఖ్యంగా ఈక్విటీ ఫండ్లు మురిపించేనా అంటూ ఒక వార్తను చూస్తున్నాం. ఈక్విటీ పథకాల్లో థీమాటిక్ ఫండ్లోకి గత ఏడాది అత్యధికంగా వన్ పాయింట్ డబుల్ ఫైవ్ లక్షల కోట్లు పెట్టుబడులు తరలివచ్చాయి. మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ ఫండ్లోకి వరుసగా ముప్పై రెండు వేల నాలుగు వందల అరవై ఐదు కోట్లు, ముప్పై నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు కోట్లు వచ్చాయి. లార్జ్ క్యాప్ ఫండ్లోకి పంతొమ్మిది వేల నాలుగు వందల పదహైదు కోట్లు పెట్టుబడులు వచ్చాయి. ముఖ్యంగా స్విఫ్ట్ ద్వారా గత ఏడాది మ్యూచువల్ ఫండ్ పరిశ్రమలోకి టూ పాయింట్ ఫైవ్ లక్షల కోట్లు వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లోనూ ఇరవై ఆరు వేల నాలుగు వందల యాభై తొమ్మిది కోట్ల పెట్టుబడులు తరలి వచ్చాయి. ముఖ్యంగా ఈ నెలలో ఎఫ్పిఐఎల్ విక్రయాలు అరవై నాలుగు వేల కోట్లు. ముఖ్యంగా టాటా హైడ్రోజన్ ట్రిక్ ట్రక్కులు ఈ త్రైమాసికం రోడ్లపైకి వచ్చే అవకాశం ఉన్నాయి. పన్నెండు పద్దెనిమిది నెలల పరిశీలన తర్వాత వాణిజ్య ఉత్పత్తి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా హైడ్రోజన్ ఇంధనం వినియోగించుకొని ఇంజన్లతో తయారు చేసిన ట్రక్కులను ప్రస్తుత త్రైమాసికంలో ప్రయోగాత్మకంగా రోడ్లపైకి తెచ్చేందుకు Tata Motors, Indian Oil Corporation సన్నాహాలు చేస్తున్నాయి. హరిత హైడ్రోజన్ మిషన్ ప్రాజెక్టులో భాగంగా ప్రయోగాత్మక వీటిని రోడ్డు మీదకి పంపుతున్నారు. దేశంలో వాణిజ్య వాహనాలు ఆ విక్రయాలు వచ్చే ఆర్థిక సంవత్సరంలో పుంజుకుంటాయని టాటా మోటార్స్ అంచనా వేస్తుంది. ఇటీవల ఢిల్లీలో జరిగిన భారత్ మొబిలిటీ గ్లోబల్ ఎక్స్పో రెండు వేల ఇరవై ఐదు టాటా మోటార్స్ తన గ్రౌండ్ తన గ్రౌండ్ బ్రేకింగ్ హైడ్రోజన్ పవర్డ్ వాణిజ్య వాహనం టాటా ఫైమా హెచ్ ఇరవై ఎనిమిది విడుదల చేసింది. నాలుగు సిలిండర్లు హెచ్ టూ ఐసిఈ ఇంజన్తో ఐదు వందల యాభై కిలోమీటర్ల శ్రేణితో దీన్ని తీసుకువచ్చింది. ముఖ్యంగా వాహనాలు తుక్కుగా మార్చేందుకు మరిన్ని ప్రోత్సాహాలు రవాణా శాఖ ప్రతిపాదనలు చేసింది. పొల్యూషన్ ఎక్కువగా ఉండడం వల్ల దీన్ని కూడా మనకు కాలుష్యం అధికంగా వెదజల్లుతున్న వాహనాలను తుక్కుగా మార్చేందుకు మరిన్ని ప్రోత్సాహకాలు ఇవ్వాలని రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ ప్రతిపాదించింది. బిఎస్ టూ ప్రమాణాలతో అంతకుముందుగా తయారైన వాహనాలను తుక్కుగా మార్చేందుకు అప్పగించి కొత్త వాహనాలు కొనుగోలు చేస్తున్న వారికి కొత్త వాహనం ఏకకాల పన్నులో యాభై పర్సెంట్ మినహాయింపు ఇవ్వాలని ప్రతిపాదించింది. ఇప్పటి వరకు ఇది ఇరవై శాతంగా ఉంది. వాణిజ్య వాహనాలకైతే ఈ రాయితీ పదహైదు శాతంగా ఉంది. రవాణా శాఖ తాజా ప్రతిపాదన ప్రకారం వ్యక్తిగత వాణిజ్య అవసరాలు వినియోగించే అన్ని రకాల వాహనాలకు యాభై పర్సెంట్ వరకు పన్ను మినహాయింపు ఇవ్వాలి. బిఎస్ వన్ ప్రమాణాలతో అంతకన్నా ముందు రూపొందించిన వాహనాలను తుక్కుగా మార్చేందుకు వీటిని ఉద్దేశించారు. బిఎస్ టూ వాహనాల్లో వ్యక్తిగత మధ్య తరహా వాహనాలు, రవాణా ఉపయోగపడే భారీ వాహనాలకు దీన్ని ఉద్దేశించారు. బిఎస్ వన్ ప్రమాణాలు రెండు వేల సంవత్సరం నుంచి, బిఎస్ టూ ప్రమాణాలు రెండు వేల రెండు నుంచి అమల్లోకి వచ్చాయి. ముఖ్యంగా ఈ వారమంతా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రెండు ఐపీఎల్ రాబోతున్నాయి. ఐపీఎల్ గురించి సపరేటు ఒక వీడియో చేద్దాం. నమస్తే. ఈరోజు ఈ వారంలో మనము పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు నుంచి ఈ వారం అంతా కూడా అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలే ఉన్నాయి. సెన్సెక్స్, నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, అన్ని రకాలైనటువంటి నిఫ్టీలు అన్నీ కూడా అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశం ఉంది. నమస్తే. Thank you very much.